హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన తెలుగు బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. డిఎస్సి 2025లో వచ్చినటువంటి బిట్స్ అండి ఎస్జిటి వాళ్ళకి. ఇందులో కంటెంట్ ప్లస్ మెథడాలజీ బిట్స్ అయితే ఉన్నాయి. సో నవంబర్ లేదా డిసెంబర్లో టెట్ ఎగ్జామ్ అయితే ఉంటుంది కాబట్టి ఆ ఎగ్జామ్కి ఈ బిట్స్ అన్నీ కూడా యూస్ఫుల్ అవుతాయి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, బోయి భీమన్న గారికి సంబంధించి సరైన వాక్యాలు ఏమిటి? సో ఇందులో సరైన వాక్యాలు ఆ, ఈ, ఈ. పాలేరు నుండి పద్మశ్రీ వరకు అన్నది వీరి యొక్క స్వీయ చరిత్ర. మధుగీత వీరి యొక్క ఖండకావ్యం. నెక్స్ట్ వీరు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం పొందారు. ఈ మూడు కూడా ఈయనకి సంబంధించిన సరైన వాక్యాలు. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 4. నెక్స్ట్ వన్, పద్య పాదాలకు సరైన క్రమం గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 2 అండి. ఫస్ట్ ఈ తరువుల తిరసఫల భారగురుతగాంచు నింగి వ్రేలుచు నమృత మొసంగు మేగు డుద్దతులు గారు బుధులు సమృద్ధి చేత జగతి నుపకర్తలకు నిధి సహజ గుణము. Answer option 2. Next one, ఆ క్షణమున పక్షి వాహనుడు సాక్షాత్కరించి విపక్షులగు రాక్షసులను శిక్షించెను. ఈ వాక్యంలోని అలంకారం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 3 వృత్యానుప్రాస అలంకారం. వృత్యానుప్రాస అలంకారం అంటే ఒక వాక్యంలో ఒకే హల్లు అనేది అనేక సార్లు రిపీట్ అవ్వడం. ఇక్కడ క్ష అనేది అనేక సార్లు రిపీట్ అయింది కాబట్టి ఇది వృత్యానుప్రాస అలంకారం అవుతుంది. నెక్స్ట్ వన్, రాముడు హయము గోడ అనునవి. ఆన్సర్ ఆప్షన్ 3 కలలు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో గేయం ప్రక్రియకు చెందిన పాఠాలు ఏవి? గేయం ప్రక్రియకు చెందిన పాఠాలు ఆప్షన్ 4 గాంధీ మహాత్ముడు, మా ఊరి ఏరు. నెక్స్ట్ వన్, సద్య పదానికి అర్థం. సద్య అనే పదానికి అర్థము వెంటనే. Answer option 3. Next one, ప్రకృతి అనే పదం. సో గణ విభజన చేసినప్పుడు ప్ర అనేది లఘువు అవుతుంది, క్రు అనేది కూడా లఘువే, తి అనేది కూడా లఘువే. సో మూడు లఘువులు ఉంటే అది నగనం అవుతుంది. So answer option 2.
నెక్స్ట్ వన్, తత్పురుష సమాసానికి సంబంధించి సరికానిది. సో ఇందులో సరికానటువంటిది ఆప్షన్ 4 రాజపూజితుడు అనేది పంచమీ తత్పురుష సమాసం అనేది రాంగ్ అండి. ఇక్కడ విగ్రహవాక్యము రాజు చేత పూజితుడు అని వస్తుంది. సో చేతన్ చేన్ తోడంతో ఇది చేత అనేది తృతీయ తత్పురుష సమాసం అవుతుంది. సో వంట కట్టెలు, వంట కొరకు కట్టెలు అనేది చతుర్థి తత్పురుష సమాసం. అసాధ్యము ఇది నన్ తత్పురుష సమాసం. నెక్స్ట్ నేల తాల్పు ఇది ద్వితీయ తత్పురుష సమాసం అవుతుంది. నెక్స్ట్ వన్, సునీత వెళ్ళింది ఈ వాక్యం. సో ఇక్కడ కర్త ఉంది, కర్మ అయితే లేదు, క్రియ అయితే ఉంది. సో ఇది క్రియాసహిత అకర్మక వాక్యం అవుతుంది. Answer option 1. Next one, తొలి పండుగ పాఠంలో ఈరోజు ఉగాది కదా పంతులు గారు పంచాంగం చెబుతారు అన్నది ఎవరు? Answer option 3 Karimulla. Next one, ధర్మాన్ని రక్షించడం కోసం ప్రాణాలను లెక్క చేయని మహనీయుల గురించి తెలియచేయడం ఈ పాఠం ఉద్దేశం. ఆన్సర్ ఆప్షన్ 3 బాలచంద్రుని ప్రతిజ్ఞ. నెక్స్ట్ వన్, గంగౌగం పదానికి సరైన పద విభజన ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 గంగా ప్లస్ ఓగం, ఇది వృద్ధి సంధి అవుతుంది. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సృజనాత్మకత విద్యా ప్రమాణానికి చెందినది. సృజనాత్మకత విద్యా ప్రమాణానికి చెందినది ఆప్షన్ 4 కథను చదివి సంభాషణ రూపంలో రాయడం. నెక్స్ట్ వన్, నింద వార్త అనే పదాలు నానార్థాలుగా గల పదం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 మాట. నెక్స్ట్ వన్, పాఠాలు ఇతివృత్తాలకు సంబంధించి సరైనది ఏది? ఆన్సర్ ఆప్షన్ 1 యథా ఆశావాహ దృక్పథం. నెక్స్ట్ వన్, మేకపోతు గాంభీర్యం అనేది. మేకపోతు గాంభీర్యం అనేది జాతీయం. Option 3 correct answer. Next one, జీవితం కోసం భాష అని అన్న కమిటీ ఏది? జీవితం కోసం భాష అని అన్నటువంటి committee option 2 Bullock committee. Next one, విద్యార్థి యొక్క అంతిమ ప్రవర్తన. ఆన్సర్ ఆప్షన్ 3 తొలి ప్రవర్తన ప్లస్ ప్రవర్తనలో మార్పు.
Next one, Ishwarbhai Patel committee మన దేశంలో మొదటగా ప్రస్తావించిన పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 కృత్యాధార పద్ధతి. నెక్స్ట్ వన్, భాషోత్పత్తి వాదాలను సంబంధించిన వారితో జతపరచండి. సో డింగ్ డాంగ్ వాదం మాక్స్ ముల్లర్. నెక్స్ట్ స్వతసిద్ధవాదం చామ్స్కీ, సంపాదనావాదం బిఎఫ్ స్కిన్నర్. నెక్స్ట్ ధాతువాదం యాస్కాచార్యుడు లేదా యాస్కుడు. Answer option 3. Next one, అనునాసిక ఉచ్చారణ దోషాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 1 పరిణతి పరిణతి. నెక్స్ట్ వన్, విషయ ప్రణాళిక తయారీలో దృష్టిలో ఉంచుకోవాల్సిన అంశాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 4 విద్యా ప్రణాళిక మూల భావనలు, విద్యా గమ్యాలు, ఉద్దేశాలు, లక్ష్యాలు, అందుబాటులో ఉన్న వనరులు. నెక్స్ట్ వన్, బోధనోపకరణాల తయారీ నిమిత్తం దేశవ్యాప్తంగా ఉపాధ్యాయులకు శిక్షణ ఇచ్చే సంస్థ ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 సాంస్కృతిక వనరుల శిక్షణా కేంద్రం. నెక్స్ట్ వన్, నిర్ణీత సమయంలో ఆయా సామర్థ్యాలలో పిల్లలు ఎంత అభివృద్ధి చెందారో, ఎంతవరకు నేర్చుకున్నారో తెలిపేది? ఆన్సర్ ఆప్షన్ 1 అభ్యసనం యొక్క మదింపు. సో ఫ్రెండ్స్, ఇది తెలుగుకి సంబంధించినటువంటి కంటెంట్ ప్లస్ మెథడాలజీ బిట్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.